ఇది కూడా
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చెట్లో ఉన్న కాకరకాయలు అన్నీ కోస్తాను ఇప్పుడు.
బాగుండాలి, వాస్తు బాగుండాలి, అన్నీ బాగుండాలి.
మా గిన్నె
సరే కూడా కలిసి వచ్చింది.
దాన్ని కూడా ఎప్పుడుగా పెడతారు వాళ్ళు బాబాయ్ వాళ్ళు.
గిన్నె తెచ్చుకుందాం.
ఇంక పెట్టను. భయపడుతున్నారు, భయపడుతున్నారు బాబాయ్ వాళ్ళు.
ఆ? పేరు ఆ?
మనకెందుకు దాని కాడకు పోయేసి వేరే పని తెచ్చుకోవటం అని.
సరే,
వాస్తు బాగాలేదు అంటే వాడు వాడు వాస్తు కాదు.
సో ఇంకా
నాకు ఎప్పుడో వాళ్ళకి తీసి ఇచ్చేది మనీ చేసి ఎందుకు వాళ్ళ కర్మలు పడతారు రోజులు పడతారు. ఎవరైనా అంతే కదా, పొడవుల సొమ్ము చూస్తారు, లై లెవెల్ చూసుకుంటారా.
పిందెలు కాదు మయ్యా, కాదులే.
కింద ఉన్నా చూడు మేము గుడ్డి మొహం దాని కింద ఉన్నాయా?
పెద్ద కాయలు అవుతాయి మా.
వాస్తా ఉంటే
ఎవరు కలుగుడ్డి ఉండు తాత,
అయిగా మీ కింద చూడయా? ఆ కాకరకాయ కొయ్యాలని ఆశ. కాకరకాయ తింటే నల్లి పురుగులు పడతాయి, పోతాయని కాదు, నుల్లి పురుగులు మందు. నేను
ఉండు తాత,
కాకరకాయ బెల్లం వేసుకొని తినచ్చు. అదో నీ ముందర ఉన్నది ఇంకా కాయ పైన పైన నీ తలకాడ ఏడ కింద ఎదురుగ్గా
ఇదో అవి వీడియో తీసుకుంటున్నారు బొమ్మలు.
ఉండు ఉండు,
టీవీ ఎదురు అదే సెల్ ఎదురుగ్గా ఉన్నది చూడు కాయ.
ఎదురుగా.
అదే ఇంకా అట అట అట్ట కనపడి ఏడా నీ చెయ్యి కాడమే, నీ చెయ్యి కాడమే
కనబడిందిలే, ఉండు తాత.
నోరు ఒక్కరో కూడా నీకు నొప్పి ఉండదు నాయన.
పైన ఎత్తున్నది ఆడ కాయ పెట్టుకొని అన్నీ అది చూసేది. అది అది
అది ఆకుల్లో ఉండే నాకు ఎక్కడ కనిపిస్తుంది.
అంటే నీ బాబు చెప్తున్నా నీకు నోరు తెచ్చుకున్నా
చూస్తుంది కదా, లొడ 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 వాగుతూ ఉంటే ఎట్ట గంట నుంచి లబ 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 అంటా ఉంటావు చూతాడు.
చూడాలి అవన్నీ. ఈ కాయ కూడా వచ్చేయమ్మా.
అది మళ్ళీ ఎత్తుకున్నాడు రా నాయన.
షో రామచంద్ర,
అది అది కూడా వచ్చేది. అది ఒక్కటే ఆన్ చేస్తుందా?
గెజ్జిగాయలు ఆట ఆడుకుంటా.
చెప్పు.
చెప్పు.
మా కాకర చెట్టు కాకరకాయలు తింటే నులి పురుగులు ఉండవు.
ఇందా అది గట్టిగా చెప్పు.
అందరూ పిల్లకాయలు పిల్లకాయలు కూడా కాకరకాయలు బాగా ఉడికించుకొని తినొచ్చు, నులి పురుగులు ఉండవు.
చేదుగా ఉండదు, అందుకే బాగా వేయించుకోవాలా.
వేయించకూడదు, ఉడకబెట్టుకోవాలంతే. చేదు ఉండాలి, చేదు ఉంటేనే నులి పురుగులు.
పింద నసురు పిందది.
మాట్లాడతారా బాగా.
అవి చెప్పు.
హాయ్.
చెప్పు చెప్పు. బా పట్టుకోరా పట్టుకో. సో ఎన్ని కాకరకాయలు లెక్కేద్దాం. ఒకటి రెండు పట్టుకో సఖి, ఫోన్ పట్టుకో ఫోన్ పట్టుకో. ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు.
నాన్నమ్మ కూడా తీసుకుని వద్దాం.
ఏమయ్యా నా లెక్కేలా మేము. సరే ఆపేసి
నువ్వు పట్టుకో చెప్తా, నేను లెక్కేస్తా.
మేము రాసుకోవాలి కదా, ఇంకా ఆపేస్తున్నా.
ఉండు.